ఏ ఊరే?
పదివేల.
పలివేలనా? ఎప్పుడు వచ్చినావు?
నేను పొ- పొద్దుగాల.
పొద్దుగల. ఎట్లా వచ్చినావు?
సారు బస్సు పంపించండు.
వాళ్ళే వాళ్ళే తీసుకొచ్చారా?
వాళ్ళే పంపించారు వాళ్ళే.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ ఇళ్ళకి తోలి పంపిస్తారు బస్సుల ద్వారానే.
ఉమ్, వాళ్ళే.
హాస్పిటల్ ఆపరేషన్లు ఉన్న వాళ్ళని మాత్రం హైదరాబాద్ పంపిస్తారు శంకర్ హాస్పిటల్కు.
ఉమ్, ఉమ్,
అక్కడికే పంపిస్తాడు సారు. ఆడుకు ఆపరేషన్ చేసేటప్పుడు వస్తుండు, అందరినీ విచారిస్తుండు.
ఉమ్.
హాస్పిటల్ కూడా చాలా బాగుందండి. గతంలో పోయినా, ఒకసారి పోయినా, రైట్ I చేయించుకున్నా.
పోయినావా? ఎవరు, rajagopal reddy సార్ చేయించింది?
rajagopal reddy ఫస్ట్ క్యాంపులనే పోయినా నేను.
ఆహాహాహా, ఓకే. అవును, నువ్వు అప్పుడు అప్పుడు పోయినావు కదా, నీ- ఆడ ఎట్లుంటుంది వాతావరణం?
పోయినా చేయించుకున్నా. చాలా బాగుంది వాతావరణము.
ఉమ్,
కొందరు ఈ జనం అపోహ ఏంటంటే గవర్నమెంట్ చేపిస్తుంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఏం బాగుంటుంది అనేది ఉంది.
ఉమ్,
నేను వీలైనంత వరకు చెప్తున్నా, చాలా బాగుంది హాస్పిటలు.
ఉమ్, ఉమ్.
ఎంత నీట్గా ఉందండి,
ఆడికి పోయినాక మిమ్మల్ని చూసుకోవడం కానీ?
అన్ని చాలా బాగుంది. అన్ని గింత అన్ని వసతులు ఉన్నాయండి, అన్ని వసతులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ టైంకు గింత కంట్లో డ్రాప్ వేయాలన్నా వాళ్ళే చేస్తారు, ఇంకోని మనుషులతోటి అవసరం లేదు.
ఆహా. ఉమ్,
అట్లా ఉండి చాలా బాగా చేపిస్తుండు సారు.
ఉమ్, ఉమ్.